హలో ఆల్, విశ్వక్ సేన్ తన ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న గ్రామీణ action drama Gangs of Godavari విడుదలకు సిద్ధమవుతోంది. మే ముప్పై ఒకటిన థియేటర్స్లోకి రానుంది. ఈ చిత్రంలో అంజలి మరియు నేహా శెట్టి మహిళా ప్రధాన పాత్రలు పోషించారు మరియు గ్రిప్పింగ్ టేల్నెస్ను టేల్ సెట్ను అందించాలని ఆశిస్తున్నారు, ఒక మోటైన గ్రామంలో అన్నమాట. తన ప్రమోషనల్ టూర్లో భాగంగా విశ్వక్ సేన్ ఇటీవల ఒక నిర్దిష్ట చిత్రాన్ని రీమేక్ చేయడం గురించి కొన్ని ఆసక్తికరమైన అంశాలు మాట్లాడడం జరిగింది. ఒక ప్రచార కార్యక్రమంలో గామి నటుడు తన చిత్రాన్ని రీమేక్ చేయాలి అనే కోరికను పంచుకున్నాడు. స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్పై తనకున్న అభిమానానికి పేరుగాంచిన విశ్వక్ సేన్ తాను రీమేక్ చేయాలి అనుకుంటున్న నిర్దిష్ట చిత్రాన్ని వెల్లడించాడు. గుల్టే తన డ్రీమ్ రీమేక్ ప్రాజెక్టు గురించి మాట్లాడినప్పుడు విశ్వక్ సేన్ జూనియర్ పట్ల తన ఆసక్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఎన్టీఆర్ నటించిన చిత్రం నా అల్లుడు. నా అల్లుడు శ్రియా శరణ్, జెనీలియా మరియు రమ్యకృష్ణ వంటి ప్రముఖ నటీనటులు నటించినప్పటికీ బాక్సాఫీస్ వద్ద పెద్ద అపజయం పాలైంది. అయితే స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేయడం ద్వారా ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉందని విశ్వక్సేన్ అభిప్రాయపడ్డారు. అతను కథకు కొత్త జీవం పోసి దానిని విజయవంతం చేసే అవకాశాన్ని చూస్తాడు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి దాని విడుదలలో కొన్ని ఆలస్యాలు ఎదుర్కొంది. చిత్రం యొక్క బహుళ విడుదల తేదీలు ప్రకటించిన తర్వాత మేకర్స్ ఇప్పుడు తుది విడుదల తేదీని ధృవీకరించారు. ఆసక్తికరంగా ఈ తేదీ విశ్వక్సేన్కు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది, ఎందుకంటే ఇది అతని చిత్రం ఫలక్నుమా దాస్ విడుదలై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. ఇది పెద్ద హిట్గా మారింది. మే ముప్పై ఒకటి తనకు అదృష్ట తేదీ అని మరోసారి రుజువు చేస్తుందని నటుడు ఆశాభావం వ్యక్తం చేశారు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో విశ్వక్సేన్ కఠినమైన మరియు గ్రామీణ అవతారం మనకు కనిపిస్తోంది.